ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు అందరూ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న భారీ శుభవార్త వచ్చిందండి. పార్లమెంట్లో వెలువడిన తాజా ప్రకటనతో పాటు సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా పెన్షనర్లలో కొత్త ఆశల విత్తనాలను నాటింది. ఎన్నో ఏళ్లగా కనీస పెన్షన్ పెంపు కోసం పోరాడుతున్న పెన్షనర్లకు ఇప్పుడు ప్రకాశం కనిపిస్తుంది. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మరియు పార్లమెంట్లో కేంద్ర మంత్రులు చేసిన వ్యాఖ్యలు ఈ కలను సాకారం చేయబోతున్నాయి. ఇక సుప్రీంకోర్టు పెన్షన్ అనేది పెన్షన్ హక్కు, అది తగ్గించలేం సుప్రీంకోర్టు తాజాగా స్పష్టంగా పేర్కొందండి. పెన్షన్ అనేది దయ కాదు, అది హక్కు అని, దాన్ని తగ్గించడం లేదా నిర్లక్ష్యం చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధం అని కోర్టు చెప్పింది. కనీస జీవన ప్రమాణాలకు సరిపడే పెన్షన్ ఇవ్వడం ప్రభుత్వ బాధ్యత. పెన్షనర్లు గౌరవంగా జీవించడానికి సరిపడే మొత్తాన్ని ప్రభుత్వం ఇవ్వాల్సిందే. ఈ తీర్పు వెలువడిన వెంటనే కేంద్ర ప్రభుత్వం స్పందించింది. ఈ అంశంపై తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఇక ఈపీఎస్ నైన్టీ ఫైవ్ పథకం కింద కనీస పెన్షన్ పెంపు అంశం ప్రస్తుతం కేంద్ర కేబినెట్ పరిశీలనలో ఉంది. పెన్షనర్ల సమస్యలను మేము సీరియస్గా తీసుకుంటున్నాం, త్వరలో సానుకూల నిర్ణయం తీసుకుంటామని ఈ మాటలతో దేశవ్యాప్తంగా ఉన్న పెన్షనర్ సంఘాలు ఆనందంలో మునిగిపోయాయి. చాలా మంది చివరికి మన స్వరం వినిపించింది అని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తున్న ప్రతిపాదనల ప్రకారం కనీస పెన్షన్ను రెండు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందలకు పెంచే అవకాశం ఉంది. మొదట దశల వారీగా పెంపు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. మొత్తం దేశంలో అరవై ఐదు లక్షల మంది ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులు ఈ నిర్ణయం వల్ల లబ్ధి పొందుతు పొందబోతున్నారు. ఇది అమల్లోకి వస్తే సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న పెన్షనర్లకు ఇది జీవన ఆదాయం లాంటిదిగా మారుతుంది. అలాగే దేశవ్యాప్తంగా పెన్షనర్ సంఘాలు ఇప్పుడు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. చివరికి మన సమస్యపై ప్రభుత్వం స్పందించింది. మన వృద్ధాప్య దశలో గౌరవప్రద జీవితం పొందే అవకాశం వచ్చిందని ఉద్యోగ సంఘాలు అభిప్రాయపడుతున్నాయి.